Hello, hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వారే, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఇంక వీడియో వచ్చేసి ఈరోజు వచ్చేసి 14వ తేదీ 4వ నెల 2025 సోమవారం. మదనపల్లి మార్కెట్ రేట్లు అయితే ఎగుమతి దిగుమతి గురించి అయితే నిన్నున్న రేట్లు ఈరోజు, నిన్న అయితే టాప్ రేట్ వచ్చేసి 280 రూపాయలు ఉంది. ఈరోజు వచ్చేసి మళ్ళీ ఏలం పాటలు అయితే ఇంకా పాడలేదు, అందే దిగుమతి అయితే అయింది. ఇంకా వీడియో ఇంకా చూడాలి రేట్లు ఎలా పోతాయి ఏమి అనేది. ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియో వేలం రేట్ల గురించి ఇంకో వీడియోలో అయితే చెప్తాను. ములగల చెరువు రేట్లు, టాప్ రేట్లు, ఇవన్నీ ఎగుమతి దిగుమతి రేట్లకు అయితే ఇంకో వీడియో చేస్తాను. Thanks for watching.